ప్రజల స్థలాన్ని, ప్రజల సొమ్ముని ఇలా వాళ్ళు ఏదో పార్టీ ఐదు సంవత్సరాలు అధికారంలో ఉందని చెప్పి ఇలా దుర్వినియోగంగా వాడుకుంటాం, అది చాలా కరెక్ట్ కరెక్ట్ కాదు.
ఆక్రమించి ప్లాట్లు అమ్మేసడం కూడా జరిగింది. అదేవిధంగా గ్రావెల్ క్వారీలు అక్రమంగా ఎన్నో వందల కోట్ల రూపాయలు దోచుకుని దాచుకున్న వ్యక్తి ఆళ్ల రామకృష్ణారెడ్డి.
దాన్ని అది ఎవడైనా సరే, జగన్ కాదు అమ్మమ్మ కూడా ఎవడైనా సరే, మేము దాన్ని చాలా ఖచ్చితంగా ఖండిస్తాం.
మరి గత ప్రభుత్వంలో దోచుకున్న వాళ్ళంతా కూడా ఈ రోజు ఎక్కడున్నారు?
తాడేపల్లి ప్రజలుగా అలా అక్రమాలు చేయడం అది కరెక్ట్ కాదు.
బయటికి రావచ్చు కదా.
అది ఎవరైనా సరే ఇది వాళ్ళ పార్టీ ఆఫీస్ గా ఉపయోగిస్తారన్న, పార్టీ ఆఫీస్ కోసం లీజు తీసుకుని కట్టుకుంటున్నారన్న.
వాళ్ళ పార్టీ ఆఫీస్ ఉంటే వాళ్ళ ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే మాట్లాడచ్చు కదా, అది కూడా రావట్లేదు.
పార్టీ ఆఫీస్ కి అది వాడుకోవడం కరెక్ట్ కాదు. అది ఎవరికన్నా ఇప్పుడు తాడేపల్లి పట్టణ ప్రజల కోసం వాళ్ళకి ఉపయోగపడేది ఏదన్నా హాస్పిటల్, లేదంటే ఏదన్నా ఒక మున్సిపల్ ఆఫీసు, మున్సిపల్ కాంప్లెక్స్, కూరగాయల మార్కెట్ లేదన్న తాడేపల్లి.
ప్రభుత్వం ఎందుకు రావట్లేదు ఆయన? ప్రజల సమాధానం చెప్పుకోవాల్సిన పరిస్థితి గతంలో రెండు వేల పంతొమ్మిదిలో స్థలాలు ఇచ్చింది.
దీన్ని మళ్ళీ మంగళగిరి తాడేపల్లి మున్సిపల్ కార్పొరేషన్ చేశారు.
వచ్చిన తర్వాత ఈ తాడేపల్లి ప్రాంతంలో ఈ పార్టీ ఆఫీస్ ఎవరికి న్యాయం చేసింది దాఖలాలు లేవు.
దీన్ని కార్పొరేషన్ కార్పొరేషన్ అవసరమా అన్న? ఇది కార్పొరేషన్ అవసరమా? సరైన సదుపాయాలు లేని దాంట్లో కార్పొరేషన్ అవసరమా?
అలాగే మరి ఇలాంటి కూడా సాల్వ్ చేయాలని
తాడేపల్లి ఎంత ఉన్నా సరే అన్న, అది ప్రజలకి వినియోగంగా ఉండే విధంగా ఉపయోగించుకోవాలి దాన్ని. అంతేగాని తాడేపల్లి అడ్డాగా నువ్వు మార్చుకుని తాడేపల్లి అక్రమాలు చేయడానికి నువ్వు నీ ఇష్టం వచ్చినట్టు చేస్తావా?
వాళ్ళకి ఏ విధంగా ఉపయోగించారు?
నువ్వు ఐదు సంవత్సరాల పరిపాలనలో ఉండంగా, నువ్వు ఐదు సంవత్సరాల పరిపాలన నువ్వెంత, నీ ఐదు సంవత్సరాల నువ్వు దిగిపోతే ఇంకోటి వస్తాడు.
ల్యాండ్ అని తెలీదా? లేకపోతే సీడ్ యాక్సెస్ రోడ్డు మార్కింగ్ ఇచ్చిందని తెలీదా సిఆర్డీ వాళ్ళు? అంటే గతంలో సిఆర్డీ మార్కింగ్ ప్రాంతం ఇంకో
ఇలా చేయడం కరెక్టేనా అది?
పది సంవత్సరాల నుంచి తాడేపల్లికి శ్మశానం లేదండి, బ్రిడ్జి లేదు, తాగునీళ్ళు.
నా పేరు
కానీ వాళ్ళు వచ్చి ఐదు సంవత్సరాలు అవుతుంది వైసీపీ గవర్నమెంట్, వాళ్ళకి అవసరం అని చెప్పి ఈ ఇరిగేషన్ ల్యాండ్లో వాళ్ళ వైసీపీ ఆఫీస్కి కట్టుకుంటానికి రెండు ఎకరాలు నామినల్ లీజ్ అండి, వెరీ వెరీ నామినల్ లీజ్.
గ్రామ పేరు దొడ్డిపల్లి రామరెడ్డి, స్టేట్ అధికార ప్రతినిధి. మరి మరి గత ప్రభుత్వం వాళ్ళ అనాలోచిత ఆలోచనలతో వాళ్ళ ఇష్టానుసారంగా పీడబ్ల్యూ ల్యాండ్ అయిన పదిహేను ఎకరాల భూమిలో ఒక రెండు ఎకరాలు పార్టీ ఆఫీసుని నిర్మించుకోవడానికి వాళ్ళు సంవత్సరానికి వెయ్యి రూపాయలు అగ్రిమెంట్తో వాళ్ళు మేము పర్మిషన్ తీసుకున్నాం మేము అని చెప్పేసి పర్మిషన్ లేకుండా అధికారంతో అధికార అహంతో వాళ్ళు బిల్డింగ్లు కట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉండగా, మరి ఇప్పుడున్న పరిస్థితిని బట్టి ఈ ప్రభుత్వం సీడ్ యాక్సెస్ రోడ్డుగా మార్కింగ్ ఇచ్చిన ఈ ప్రాంతాన్ని రేపు పొద్దున ఇరవై తొమ్మిది గ్రామాలకి తాడేపల్లి బైపాస్ నుండి సీడ్ యాక్సెస్ రోడ్డు వేయటానికి ఇలాంటి కట్టాలన్నింటినీ కూడా తొలగించి సీడ్ యాక్సెస్ రోడ్డు ముందుకు తీసుకెళ్లాలని ప్రభుత్వం భావించింది.
కూరగాయల కొట్టుకు కూడా ఇవాళ రోజుల్లో రోడ్డు అమ్మ నాలుగు వేలు ఐదు వేలు వస్తుందంట. ఇది వెయ్యి రూపాయలు లీజ్కి ఎలా ఇస్తారండి వీళ్ళు? మేము వెళ్ళి అడిగాం ఎమ్మెల్యే గారిని, గత ఎమ్మెల్యే ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు ఎంత దుర్మార్గుడు అంటే, తాడేపల్లికి శ్మశానం లేదండి, ఈ ల్యాండ్లో ఒక అరెకరం ఉండండి నీట్గా కట్టిమని అడిగితే, శ్మశానం లేకపోతే ఏమైందని చెప్పి, శ్మశానం లేకుండా ఎంతమంది డెబ్బై వేల మంది జనాభా ఉన్నదానికి శ్మశానం ఉంది కానీ సరైన సౌకర్యాలు లేవండి. బ్రిడ్జి పక్కనే ఉంటుంది, సాక్షాత్తు పక్కన ఒక సెంట్లో ఉంటుందండి అది. అరెకరం కేటాయించమని అడిగితే దుర్మార్గంగా మాట్లాడాడండి. తెల్లారేపాటికి రెండు ఎకరాలు వాళ్ళకి అవసరం అని చెప్పి రెండు ఎకరాలు వైసీపీ ఆఫీస్కి కేటాయించుకుని రెండు ఫ్లోర్లు రెండు ఫ్లోర్లు స్లాబ్లు కూడా పోసేశారు. ఇప్పుడు ఇది సీడ్ యాక్సెస్ రోడ్లో మార్కింగ్ చేయబడ్డ ప్రాంతం అండి. ఆల్రెడీ కోర్టులో కేసు నడుస్తున్నప్పుడు మీరు ఎలా పార్టీ ఆఫీస్ కడతారు ఇక్కడ? ఇప్పటికైనా ఈ కూటమి ప్రభుత్వం గమనించి ఈ అక్రమ కట్టడాన్ని కూల్చివేసి తగిన న్యాయం చేసిందని చెప్పి ఈ ప్రాంత వాసిగా నేను చాలా సంతోషపడుతున్నాను.
ఇదేమీ అతిశయోక్తి కాదు. అదేవిధంగా ఆళ్ళ రామకృష్ణారెడ్డి ఇలాంటి అన్యాయాలు ఎన్నో చేసి ఉంటాడు. అధికార పార్టీ వాళ్ళ అనా అనాలోచిత ఆలోచనలతో ఇరిగేషన్ అంటే పీడబ్ల్యూడి ల్యాండ్ని వాళ్ళ సొంత పార్టీ ఆఫీసులుగా వినియోగించడానికి వాళ్ళు పార్టీ ఆఫీసుని కన్స్ట్రక్షన్ చేయడానికి కొంత మొదలుపెట్టి వర్క్ చేసి ఉన్నారు. మరి ఇది అక్రమమైన కట్టడం కాబట్టి ప్రభుత్వం ఈరోజు కూల్చివేసింది. ఈ ప్లేస్లో నుంచే దాదాపు సీడ్ యాక్సెస్ ఇరవై తొమ్మిది గ్రామాలకి వెళ్ళే ఎక్స్ప్రెస్ హైవే రోడ్డు కూడా ఇదే మార్కింగ్ చేసి ఉంది గత ప్రభుత్వంలో. మరి గత ప్రభుత్వంలో మార్కింగ్ మాస్టర్ ప్లాన్ సిఆర్డిఏ వాళ్ళు మాస్టర్ ప్లాన్ ఇచ్చిన దాన్ని బట్టి సీడ్ యాక్సెస్ రోడ్డు ఈ విధంగా ఇటు నుంచి వెళ్ళింది కాబట్టి ఎలాంటి వాటిని అన్నింటినీ కూడా తొలగించి సీడ్ యాక్సెస్ రోడ్డు త్వరగా డెవలప్ చేయాలనే ఆలోచనతో ప్రభుత్వం ముందుకెళ్తుంది. మరి అలాంటి వాటిని మనం ప్రజలందరూ కూడా స్వాగతించాలని నేను మరీ మరీ కోరుతున్నాను.
మహానాడు ఒకటో వార్డు మాజీ కౌన్సిలర్ని, అలాగే తాడేపల్లి మాజీ ఉప సర్పంచ్ని, అయితే రాష్ట్ర వాణిజ్య విభాగ కార్యనిర్వాహక కార్యదర్శిని. అయితే ఈ రోజున వైఎస్ఆర్ పార్టీ బిల్డింగులు పడగొడుతున్నారనే వదంతో ఇక్కడికి వచ్చాము. అయితే అది కరెక్ట్గానే జరిగింది. కారణం ఏమిటయ్యా అంటే అమరావతి రాజధాని రాజధాని ఇక్కడే అని చెప్పేసి రాజధాని మీద హైకోర్టు తీర్పునిచ్చింది. దాని మీద అపీల్లో సుప్రీంకోర్టులో ఉంది. అయితే ఈ యొక్క భూమి బైపాస్ నుంచి గుంటూరు పోయే బైపాస్ నుంచి టర్నింగ్ పాయింట్ ఇది, ఫ్లైఓవర్ వస్తుంది దీని మీద నుంచి. అలాంటి భూమి కోర్టులో ఉండగా రాష్ట్ర గవర్నమెంట్కి కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్కి లీజుకి ఇచ్చే అధికారం రాష్ట్ర గవర్నమెంట్కి ఎక్కడి నుంచి ఉంది?
మధ్యలో మట్టం వేసుకున్నాడు. పెద్ద అవినీతి గత
తాడేపల్లి పోలీస్ స్టేషను కొంత సంవత్సరాల క్రితం పోలీస్ స్టేషను సెంటున్నర భూమిలో ఉంది.
దగ్గర ప్రజలు
రేపు పోలీస్ స్టేషన్ ఎక్కడ కడతావు? ఈ విధమైన భూములన్నీ కూడాను అక్రమంగా అన్యక్రాంతం అవుతుంటే తాడేపల్లి భవిష్యత్తు నిశ్శబ్దకంగా మారట్లేదా?
దగ్గరలోనే
అయితే ఇది అన్యక్రాంతంగా ఇచ్చింది కాబట్టి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు కరెక్ట్ అని మీకు తెలియజేసుకుంటున్నాను. లీజుకి ఇవ్వటం సంవత్సరానికి ముప్పై రూపాయలు యాభై రూపాయలు ఇచ్చింది. అసలు లీజుకి ఇవ్వడం తప్పండి, లీజుకి ఇచ్చే ప్రాసెస్ తప్పు.
సంవత్సరానికి వెయ్యి రూపాయలు ఇచ్చారండి.
ఇది కోర్టులో ఉంది.
ఎవరిచ్చారు?
రాజధాని భూముల మీద రాజధాని ఇక్కడే అని చెప్పేసి హైకోర్టు నిర్ణయించింది. దాని మీద సుప్రీంకోర్టు అఫీల్లో ఉంది. ఆ ఈ భూమిలో నుంచే బైపాస్ నుంచి CD access road మీద నుంచి ఫ్లైఓవర్లు వస్తాయి.
Seed access road master plan.
అలాంటి ప్లేసుల్లో కోర్టులో ఉండగా రాష్ట్ర ప్రభుత్వానికి ఏ అధికారంతో నువ్వు లీజుకి ఇచ్చావు? లీజు చెల్లదు కనుక ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం అని కరెక్ట్ అని చెప్పేసి మేము గంటాపదంగా చెప్తున్నాం.